Hello my dear viewers, I am VR Political review. జాతీయ భాష హిందీని మాట్లాడుకోవచ్చు, మాతృభాష తెలుగును మాట్లాడుకోవచ్చు. కానీ తమిళను, కన్నడను, మహారాష్ట్ర భాషను, మలయాళమును ఇవన్నీ మాట్లాడుకోవాల్సిన అవసరం ఎందుకు వచ్చిందో ఆ మహాసభలో, ఆ ప్రసంగంలో. అంటే అందరినీ నీ వాళ్ళ చేసుకొని నీకు ఓట్లేసుకోవాలనే తప్ప భాషాభిమానమని ఎవరనగలరు? నీకు నిజంగా జాతీయ భాష పట్ల అభిమానం ఉంటే నీ మాతృభాష, జాతీయ భాష రెండూ మాట్లాడుకో. మిగతా భాషలు వద్దనుకోవాలి కదా. మరి వారు కావాలనుకున్నప్పుడు, నువ్వు కావాలనుకున్నప్పుడు ఈ పేచీ ఎందుకో? మరి జాతీయ భాష మీద కొత్త కొత్త సత్యాలు ఆవిష్కరించడం ఎందుకో? నార్త్లో ఒక వ్యవహారము, సౌత్లో ఒక వ్యవహారం ఉందని తెలిసి కూడా ఆ తేనె తుట్టె కదిలించాల్సిన అవసరం ఎందుకు వచ్చిందో? పక్కా రాజకీయ ప్రయోజనాల కోసం కాక మరొక దానికి కాదని చిన్న పిల్లవాడిని అడిగినా చెబుతాడు.